అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
కౌరు మంగమ్మండి.
ఎలా ఉందమ్మా ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి.
పెన్షన్లు టైంకి వస్తున్నాయా?
టయానికి ఓ రోజు ముందే ఇచ్చేస్తున్నారు బాబా.
ఎంత వస్తున్నాయి డబ్బులు?
4000 అండి.
ఆ! మరి గతంలో ఎలా ఉండేది?
4000. గతంలో 3000 ఇచ్చేవారండి.
హ్మ్.
ఇప్పుడు 4000 ఇస్తున్నారు.
హ్మ్.
బాగానే ఇస్తున్నారు.
హ్మ్.
ఓ రోజు ముందే ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
మేము మందులకి వాటికి సరిపోతున్నాయి బాబా.
హ్మ్.
ఆ బాబు ఇవ్వకపోతే మా చచ్చిపోతాం.
హ్మ్. హ్మ్.
బాగానే ఇస్తున్నారండి.
హ్మ్.
బాగానే చూస్తున్నారు. ఈ పరిపాలన బాగానే ఉంది నాయన.
బావుందా?
బాగుందండి.
హ్మ్. మరి కొత్తోళ్ళకి ఎవరికైనా పెన్షన్లు అయి ఇవ్వట్లేదని చెప్తున్నారు, మరి అయ్యేంటి?
కొత్త వాళ్ళకి ఏంటండి, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరికి ఏమో అలాగే ఇలాగే అంటున్నారండి.
హ్మ్.
మరి ఒక కార్డు మీద ఇద్దరికి ఇవ్వరు అంటున్నారు మరి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇవ్వమంటున్నారు.
ఎలా గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉన్నాయి చూస్తున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్‌కి వెళ్తుంటే వైద్యం కోసం? హ్మ్.
చూస్తున్నారండి, చూస్తున్నారు, బిళ్ళలు అవి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవి పవర్ ఎక్కువని నాకు పడతలేదని మానేసి మామూలు హాస్పిటల్కి వెళ్తున్నానండి.
హ్మ్. నెలకి నెలకి ఏమన్నా డాక్టర్లు వస్తున్నారా ఊరికి?
వస్తున్నారండి.
హ్మ్.
కారు వస్తుంది, వెళ్తున్నారండి.
హ్మ్.
చాలామంది వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
అవి పవర్ ఎక్కువని నేను తెచ్చుకోనండి.
హ్మ్. ఇంట్లో మరి గ్యాస్ బండ్లేమైనా ఇచ్చారా ఉచితంగా?
మొన్న ఇచ్చారండి గ్యాస్ బండ.
ఇచ్చారా? హ్మ్.
మొన్న గ్యాస్ బండ ఇచ్చారు.
హ్మ్. మరి గతంలో ఉందా అలాగా గ్యాస్ బండ?
లేదు లేదండి, అప్పుడు లేదు.
అప్పుడు రేట్ ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది మరి దాని ప్రకారం?
రేటు 900 ఇచ్చుకున్న, 910 రూపాయలు ఇచ్చుకున్నారండి.
హ్మ్.
800 పడ్డాయి ఇప్పుడు.
హ్మ్. ఇప్పుడు అకౌంట్‌లో పడిపోయినాయి మీకు. హ్మ్.
తెచ్చుకున్నానండి మొన్న వెళ్ళి, బాగానే ఇచ్చారండి.
హ్మ్. మరి త్వరలో మహిళలందరికీ కూడా బస్సు ఉచితంగా ఇస్తానంటున్నారు. దాని గురించి ఏమంటారు? బస్సు ఎక్కితే డబ్బులు టికెట్ తీసుకోక్కర్లేదు మీరు.
ఇస్తే
ఎలా ఉంది మరి ఆ పథకం?
బాగానే ఉందండి.
ఉపయోగపడుతుందా మీకు? హ్మ్.
ఉపయోగపడుతుందండి. మరి పాలకొల్లు అవి వెళ్తే డబ్బులు గట్టా ఇచ్చుకోరు కదండి.
హ్మ్.
మరి బాగానే ఉంది బాబా.
హ్మ్. హ్మ్. మళ్ళీ మరి ఈ ప్రభుత్వం అయితే మీకు నచ్చిందా?
నచ్చిందండి, బాగానే ఉంది బాబా.
హ్మ్. ఓకే. నమస్తే అండి. మీ పేరండి?
నా పేరు రేణుక అండి.
ఎలా ఉందండి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది కూటమి ప్రభుత్వంది?
మా నాయుడు గారు మాత్రం చాలా వెరీ వెరీ గుడ్ అండి.
హ్మ్.
మహానుభావుడు.
హ్మ్.
ఆయన చేసినట్టు ఎవరూ చేయరండి.
హ్మ్.
ఆయన రాముడే ఆ రూపంలో వచ్చి మాకు అందరికీ సహకారం అందిస్తున్నారండి.
హ్మ్.
చెప్పక్కర్లేకోకుండా, మనం అడగక్కర్లేకోకుండా ముందే ఆయన మా పేదోళ్ళకి అందరికీ అందిస్తున్నారండి.
హ్మ్.
అన్నదానం చేస్తున్నారు, అన్న క్యాంటీన్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
పేదోళ్ళు భోజనము ధర్మాస్పటల్ కాడ చూస్తే మహా తన్మయం అయిపోతుందండి.
హ్మ్. హ్మ్.
అన్ని దానాల కన్నా అన్నదానము గొప్ప.
హ్మ్.
కన్నవారి కండ గనులు లేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు మహానుభావుడు ఆయన.
హ్మ్.
ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా వెరీ ఫైల్గా వెరీ గుడ్గా ఉన్నది.
హ్మ్.
ఆయన గంగమ్మ తల్లికి వారసుడైనట్టు అవ్వారు.
హ్మ్.
ఆయన వంపొంపులు తిరిగి వయ్యారంగా నడిచే గంగమ్మ తల్లికి యజమాని అయినట్టుగా అయ్యారు. మంచి ఈ పట్టు ఇంకా ఎక్కువ హోదా వస్తుంది, బాగుంటారు.
హ్మ్.
మా ప్రజలందరినీ బాగా
ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారు పైనుండి పెన్షన్ విషయాల్లో గాని, అభివృద్ధి పరంగా ఎలా చేస్తున్నారు?
బాగా చేస్తున్నారండి.
హ్మ్.
ఆయన మహానుభావుడు అండి. ఆయన కళ్ళే అది సింహం కళ్ళు.
హ్మ్.
ఆ కళ్ళుతో చూసి ఆయన జ్ఞానవంతులు. మా పవన్ కళ్యాణ్ కూడా చాలా జ్ఞానవంతులు అండి. భగవంతుడి మీద ఆధారం పెట్టుకుని మనం ఏమన్నా నిమిత్తమాత్రులమండి. ఆరు అలా కాదు, భగవంతుడి మీద ఆధారం పెట్టుకుని భగవంతుడు ఏం చేస్తే అదే అని ఆ యొక్క ప్రేరేపణ. దశరథ మహారాజు భార్య ధర్మ ఆయన భరత శత్రుఘ్నులు, భరతుడు చేసిన పరిపాలన రాముడు ఉన్నాడన్నట్టుగా చేసుకొచ్చాడు ఆయన పరిపాలన. అటువంటి రాజకీయము రామ పరిపాలన, భరతుడు రాముడు ఉన్నాడని ఆ సింహాసనం మీద ఎలాగైతే చేశారో అలాగే చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఆయన మోడీ గారు ఉన్నారని మా నిమ్మల రామానాయుడు గారు చాలా చాలా బాగా చేస్తున్నారండి. ఆయనకి అభినందనలు అండి. Very very good. నా పేరు వేణుకాండి. ఎప్పుడు వచ్చినా సరే నా చేత మాట్లాడించుకుంటారు. నేను పేదరాలండి.
ఇప్పుడు ఇంకోటేంటంటే విద్యారంగం వచ్చేటప్పటికి లోకేష్ గారు ఎలా చేస్తున్నారండి?
విద్యారంగం ఆయన చేస్తారండి.
స్కూల్‌లో. హ్మ్.
అప్పుడే కంగారు పడిపోకూడదు.
హ్మ్.
మనం ఇప్పుడు అన్నం తింటున్నాము, అరిగేదాకా ఉండాలి కదండి. అలాగే ఇప్పుడు వచ్చి 8 నెలలు అయ్యిందండి. ఒక సంవత్సరం అయ్యేటప్పటికి అన్నీ సమకూరుతారండి. మనము అంత అలాగ అనుకోకూడదండి. ఇప్పుడు మనకు జ్వరం వస్తుంది, అది తగ్గిందనుకో ఆ పచ్చం పెడతారు, అన్నం తింటాము. అలాగే ఇదంతా కూడా ప్రకృతి నిలయంతో ఉన్నది కదండి. అన్నీ బాగానే నడుపుతారండి. లోకేష్ గారు కానీ, వీరు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ చచ్చిపోయిన ఆయన మా స్వర్గానికి వెళ్ళినటువంటి రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, ఆయనకు ఓటు ఫస్ట్ నాదే పడ్డది, నేను ఆయనకే వేసాను. ఆయన మనసులో ఉండి అందరి ప్రేరేపణ సమాన దిద్దుగా మన ఆంధ్రప్రదేశ్ని లోయట్లో పడిపోయింది. ఒక రాజధానం లేదు, ఏమీ లేదు. ఇన్ని సంవత్సరాల మట్టి నుంచి మొన్న చేశారు కానీ రాజస్థాన్ ఒక ఇటుక ముక్క కూడా పెట్టలేదు, ఓ దోవ లేకోకుండా చేశారు. కానీ ఇవాళ మహానుభావుడు వచ్చి ఈ ముగ్గురు వల్ల మాకు రాజస్థాన్ వస్తుంది. తల్లి లేని బిడ్డలం కాదు, ఇప్పుడు తల్లి ఉన్న బిడ్డలమే మేము. తండ్రి లేకోకుండా వెళ్ళిపోయాడు, తండ్రి లేడని అనుకోకూడదు. తల్లి తండ్రి ప్రకృతి ఆకాశము, మన చెట్టు సేమ ఎంత నీడనిస్తుందో మనకి ఈ యొక్క తల్లి కూడా మనకు అంత నీడనిస్తుంది. ఇప్పుడు అందరం బాగుంటామండి, అందరూ సస్యశ్యామాలు బాగుంటాయి. మా ఆంధ్రప్రదేశ్ చల్లగా చూసినందుకు వారి ముగ్గురికి కూడా ధన్యవాదాలండి.